ఇంద్రుడై ఇంద్రుడై ఏనాడు నీ పరిపాలన, ఏనాడు నీ పరిపాలన, నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం, రాష్ట్ర సత్యం నిత్యం సఫలం, నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, జనగణ చరిత నాయకుడా, కనుతర చరితల పరిపాలించర స్వాగ్నికుడా, పరిపాలించర స్వాగ్నికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
మాన్య ప్రీతమ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రకర్త, మన ప్రీతమ నాయకుడు, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అశేష ప్రజానికం విశేషమైనటువంటి ఘన స్వాగతం తెలియజేస్తూ
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారికి సాదరంగా స్వాగతం తెలియజేస్తూ
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
పేదల సేవలో ప్రజావేదిక, మహోన్నతమైన వేదిక విజయనగరం జిల్లా చరిత్రలో శాశ్వతంగా యశోభరితంగా విజయనగరం జిల్లా చరిత్రలో, దత్తిరాజేరు మండలంలో, దత్తి గ్రామ చరిత్రలో శాశ్వతంగా శిలాక్షరాలతో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ మహోన్నతమైనటువంటి ఈ రోజును ఈ ప్రజావేదికపై ఆశీనులు కావాల్సిందిగా స్వర్ణాంధ్ర రూపకర్త మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్వాగతం తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని
పెద్ద నీవై.
Test one.
ఆద్యంతం నడిపించవలసిందిగా గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ రామసుందర్ రెడ్డి గారు ఐఏఎస్ వారిని సాదరంగా సవినయంగా కోరుకుంటూ సార్ మైక్. గౌరవ జిల్లా కలెక్టర్ వారిని స్వాగత ఉపన్యాసం welcome address అందించవలసిందిగా వారిని సాదరంగా కోరుకుంటున్నాం.
సభకు నమస్కారం. ఈ ప్రతిష్టాత్మకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి మన దత్తి గ్రామానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు జిల్లా ప్రజల తరపున హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. అలాగే వేదిక మీద ఉన్న మన మంత్రివర్యులు, గౌరవ ఎంపీ గారు, శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు, ఇంకా పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం. సామాజిక భద్రతలో భాగంగా అర్హులైన ప్రతి వ్యక్తి కూడా గౌరవప్రదంగా బతకడం కోసం పెన్షన్ని గణనీయంగా పెంచి నేనున్నాను అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులే ప్రతి నెలా కూడా మన గడప వద్దకు వచ్చి పెన్షన్ పంచడం అనేది చాలా శుభ పరిణామం. సార్, విజయనగరం జిల్లాలో 2,73,706 మంది పెన్షన్దారులు ఉన్నారు సార్. వీరికి 116.95 కోట్లు ప్రతి నెల పెన్షన్ పంపిణీ జరుగుతుంది సార్. మొదటి తారీఖునే సుమారుగా 97% పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది సార్. ఈరోజు కూడా 11 గంటలకంతా మేము 90% పెన్షన్ పంపిణీ చేశాం సార్. ఈ గ్రామంలో, దత్తి గ్రామంలో 706 మంది పెన్షన్దారులు ఉన్నారు సార్. వారికి 29.35 లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది సార్. సార్, దీంతోపాటు మనము సూపర్ 6 పథకం ద్వారా అందిస్తున్న సంక్షేమ పథకాలు, అలాగే వినూత్నమైన P4 పథకం ద్వారా అందిస్తున్న సేవలు ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడంలో ఎంతో తోడ్పడుతున్నాయి సార్. సంక్షేమంతో పాటు మనము అభివృద్ధి కూడా పెద్దపీట వేస్తూ స్వర్ణాంధ్ర విజన్ 2047 మీరు రూపొందించి మాకు ఇవ్వడం జరిగింది సార్. దాని మీద మేము మా జిల్లాకు 16.91% అభివృద్ధి రేటు సాధించాలని ఈ సంవత్సరానికి మేము టార్గెట్ నిర్ధారించుకోవడం జరిగింది సార్. ఈ టార్గెట్ మేము రీచ్ కావాలి అంటే మాకున్న గేమ్ చేంజర్స్ ఏమున్నాయి అని మేము చూసుకున్నాం సార్. దానిలో మాకు Bhogapuram international airport, coastal corridor, MSME parks, fishing jetty, అలాగే రాబో భారీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మాకు ఉన్నాయి సార్. వీటిని దృష్టిలో పెట్టుకొని మేము ప్రతి సెక్టార్లో కూడా మాకు గ్రోత్ ఇంజిన్స్ ఏమున్నాయని చూసుకున్నాం సార్. ప్రైమరీ సెక్టర్లో చూసుకుంటే హార్టికల్చర్, యానిమల్ హస్బెండరీ, అలాగే సెకండరీ సెక్టర్లో చూసుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ కన్స్ట్రక్షన్, అలాగే టెరిషరీ సెక్టర్లో చూసుకుంటే tourism, transportation, hotels, restaurants, IT sectors మాకు ప్రధానమైన గ్రోత్ ఇంజిన్స్ లాగా మేము డిజైన్ చేసుకుంటున్నాం సార్. సార్, ఇవే కాకుండా మా జిల్లాకు సంబంధించి ముఖ్యమైన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అయిన ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, తోటపల్లి, తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్ట్స్ మీద కూడా నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మీ దగ్గర మీరు వీటన్నిటికీ దిశానిర్దేశం చేశారు సార్. దానికి మా జిల్లా ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఈ సభను ప్రారంభించడానికి మీ అనుమతి కోరుతున్నాను సార్. ఇప్పుడు గౌరవనీయులు Honourable Minister for MSME, SERP, NRI Empowerment and Relations Shri Kondapalli Srinivasarao మాట్లాడుతారు.